చేయలేము. వీడియో ఇట్లయినా అప్లోడ్ చేస్తానో లేకపోతే అతను పర్మిషన్ ఇస్తే పెడతానో తెలియదు. ఒకవేళ పెడితే మీరు వినండి. ఇంత కష్టపడి ఇంత పర్మిషన్ తీసుకుని ఇన్ఫర్మేషన్ మీకు వినిపిస్తున్నానంటే మీరు స్కిప్ చేస్తే నేను వాళ్ళకు రిక్వెస్ట్ చేసుకున్న కష్టం కూడా పోతుంది. మీరు స్కిప్ చేయకుండా వినండి పూర్తిగా, తర్వాత మీరు నిర్ణయం తీసుకోండి, మీరు ఏదంటే అది. వీడియోలోకి వెళ్ళి. Hi guys, welcome to Ontari Vihari another. మీకు తెలిసే ఉంటుంది, నేనైతే ఇంతవరకు ఇక్కడ తిరుగుతూనే ఉన్నాను. దీనికి ఒక టైటిల్ అంటూ అనుకోలేదు, వీడియో అంటూ రిలీజ్ చేయలేదు. ఎందుకంటే ఇక్కడ పూర్తిగా ఏమైంది ఏంటి అని తెలుసుకోవాలని చెప్పేసి మేబీ ఇప్పటికీ నేను ఆ అమ్మాయి ఏం జరిగింది అని ఒక ఎపిసోడ్ కన్నా పెట్టేసింటే కన్నా ఇప్పటికీ ఇది రెండో మూడో ఎపిసోడ్ ఉంటుంది. యాక్చువల్లీ ఏమైందంటే లాస్ట్ టైం నేను వచ్చినప్పుడు, హలో
ఎవరు?
బ్రో, నా పేరు విహారీ.
చెప్పండి.
మీరు ఫ్రీ ఉంటే ఒక 5 minutes మాట్లాడదాం బ్రో.
చెప్పండి.
బ్రో మీ పేరు?
అవును.
బ్రో, మీకు ఒక ప్లేస్లో వెళ్ళినప్పుడు ఏదో అంటే దుష్టశక్తి మీకై ఆవహించి 18 నెలలు సఫర్ అయ్యారట, నిజమేనా?
ఆ, ఆ, అవును.
మళ్ళీ ఏమైందన్న అది అక్కడ? నేను ఎందుకంటే నేను ఇప్పటికి లాస్ట్ అక్కడ ఒక ఇంకో అమ్మాయికి పట్టింది.
ఆ, ఆ, ఉమ్,
ఆ అమ్మాయి చెప్పిన దాంట్లో నేను అంటే ఒక 50% నమ్మశక్యంగా ఉంది.
ఉమ్,
ఆ అమ్మాయి ఏమంటుందంటే తన చుట్టూ ఉన్నవి అన్నీ మారిపోవడము, తనని నేను ఇక్కడే ఉన్నాను రా రా అని పిలవడము, ఇట్లా జరుగుతున్నాయంట.
ఉమ్, ఉమ్, ఉమ్,
మీకు అక్కడ జరిగినప్పుడు ఏమైంది బ్రో?
ఉమ్. మాకు ఇప్పుడు జరిగిందంటే అది నిజంగా అయితే ఒక పెద్ద స్టోరీ లాగా ఉంది. మీకు ఎలా చెప్పాలో అర్థం కావట్లేదు.
చెప్పు బ్రో. పర్లేదు, నేను ప్రశాంతంగా వింటా బ్రో, చెప్పు బ్రో.
ఆ, అట్లనే ఫస్ట్ అది ఒకరోజు మేము అక్కడికి పోయి వచ్చినాం. నేను ఒక ప్లేస్ కి అలా అన్ని పాత పడిపోయిన ఇల్లు లాగా ఉంటాయి, అన్ని అడవిలో ఏదో ఇల్లులు పడినట్టు ఉంటది ఫ్యాక్టరీ వదిలేసినారు దాన్ని.
అవును అవును. ఆ, ఆ, అవును అవును తెలుసు.
మీరు చూసింటే ఐడియా ఉండింటారు, దాన్ని చూసే ఉండింటారు.
మీరు ఒకసారి నా వీడియోస్ చూడండి, హౌస్ నెంబర్ సి అని
ఆ,
నేను ఎపిసోడ్ స్టార్ట్ చేశాను.
ఉమ్, ఉమ్,
నేను ఆ అమ్మాయికి అది కూడా నాకు ఇది ఎట్లా తెలిసిందంటే సేమ్ మీరు ఎక్కడో మీకు మీరు మొత్తం చెప్పండి, నేను చెప్తా.
ఉమ్. సో ఇప్పుడు అది ఏమైందంటే, నేను మామూలుగా నాకు బాగా ఇష్టం అనమాట. ఏంటంటే కొద్దిగా అడవికి పోవడం అట్లా అలవాటు నాకు. అది నేచర్ ఇష్టం.
నేచర్ అందరి
సో నేను ఒంటరిగా పోతా ఉంటాను. సో అట్లా ఏంటంటే అది ఎప్పటి నుంచో వదిలేసిండేది, దట్టు దాని పక్కనే వెనకనే ఫారెస్ట్ ఉండింది. సో నేను ఏంటంటే ఆ హౌస్, ఆ పాత పడిన హౌసెస్ దేనికైనా ఉంటాయి వచ్చి ఉండడానికి, స్నేక్స్ కానీ.
అవును.
నేను నాకు పాములు అంటే బాగా ఇష్టం.
ఆ,
సో ఆ పాములు ఆడ హైడింగ్ ప్లేసెస్ బాగుంటాయి వదిలేసిన ఇల్లులకు.
ఉమ్,
పోయినాను, అన్ని వెతుక్కుంటా పోతా ఉన్నాను ఒక్కొక్క ఇల్లు, అన్ని ఇల్లు ఎక్కడైనా షెల్టర్లు అటకల్లో ఏమైనా పావురాలు కానీ పక్షులు గుడ్లు పెట్టింటాయా అట్లా అని.
ఉమ్,
సేమ్ పోతా ఉన్నా, ఒక్క ఇంట్లోకి పోయినాను. సో ఫస్ట్ దాటి కొద్దిగా ఇంట్లో మెయిన్ హాల్ లాగా ఉంటారు కదా, అక్కడ వెళ్ళి నాకు జరిగింది సంఘటన ఇది, నమ్మొచ్చు నమ్మకపోవచ్చు ఎవరు, బట్ నాకు తెలిసిందని కాబట్టి నా ఎక్స్పీరియన్స్ కాబట్టి చెప్తున్నా.
ఉమ్, ఉమ్, ఉమ్,
కొద్ది మధ్యలో పోయి ఇట్లా అడుగు వేయంగానే సర్రని బాడీలోంచి ఇంకొకటి ఏదో మన బాడీలోంచి ఇట్లా దూరి అవతలికి వెళ్ళిపోతే ఒక ఏంటి ఫోర్స్, అది ఏంటి అనేది మన ఐడెంటిఫికేషన్ లేని ఫోర్స్ మనం ఫస్ట్ టైం ఫీల్ అవుతుంది అది.
ఆ, ఓకే. ఆ, ఆ,
అలాంటి ఒక ఫోర్స్ మనలోంచి బయటికి వెళ్తా ఒళ్ళంతా జిల్లు అనిపిస్తుంది కదా మనకు, ఏదో షాక్ కొట్టినట్టు.
ఓకే ఓకే.
అలా అయింది.
ఉమ్,
సో ఇది ఏందిరా అనుకున్నా, మళ్ళీ ఒక నిమిషం అట్లే ఉన్నా, సరే అని మళ్ళీ బయటకు వచ్చేసా.
ఉమ్,
బయటకు వచ్చేసి కొద్దిసేపు అటు ఇటు తిరిగి సరేలే అని ఇంకా నేను వెళ్ళిపోయినా ఇంటికి.
ఓకే.
సో అప్పుడు మా కజిన్స్ కూడా వచ్చున్నారు, కానీ వాళ్ళు లోపలికి ఎక్కడ రాలే, వాళ్ళు బయట ఫోటోలు తీసుకుంటా అన్నారు.
ఆ,
వాళ్ళిద్దరు ఊరికే చెట్ల కాడ అట్లా అట్లా బయట పక్క వాళ్ళు ఏదో చిన్నగా అట్లా మాట్లాడారు చేస్తా ఉన్నారు.
ఓకే.
సో నేను వచ్చేసాను. వచ్చి పడుకున్నాము అంటే ఆ రోజు నైట్ పడుకుంటే, నేను పడుకుంటే నా కలలో ఒకటే వస్తుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
సేమ్ ఒక ప్లేస్ లో ఒక పెద్దది ఒక బ్లాక్ ఏదో పొగలాగా ఉన్న ఆబ్జెక్ట్ లాంటిది, ఒక మనిషి రూపంలో హైట్ బాగా వెడల్పు ఉండేది.
ఆ, ఆ, ఆ.
మళ్ళీ చిన్నవి అటు ఇటు ఒక రెండు నా కలలో, అంటే I mean నా కలలో కనపడి నేను చెప్తున్నా, చిన్నగా వైట్ కలర్ లో రెండు ఉన్నాయి.
వైట్ ఏమైనా ఉన్నాయా? ఆ, వైట్ కదా?
వైట్ అది చిన్నవి, బట్ అవి రెండు ఆ పెద్దదాని దగ్గర ఉన్నట్టు, I mean వాటి రెండిటికి అది అసలు మెయిన్ అది.
ఆ, ఓకే. చెప్పండి. ఉమ్,
సో అక్కడి నుంచి నాకు ఏం కనిపిస్తుందంటే జస్ట్ అది ఉన్న ప్లేస్ కాడ నుంచి నేను ఎక్కడైతే పడుకొని ఉన్నానో ఆ ప్లేస్ ఒకటే రూట్, ఒక రూట్ మాత్రమే.
ఉమ్,
మనకి ఎట్లా కనపడుతుంది అంటే సినిమాలలో చూపించినట్లు మనం పోయే దారి ఇంటికి వెళ్తురు, చుట్టూ అటు ఇటు మొక్కు ఉంటది, ఏం కనపడదు. సో మా ఇంటి దగ్గర నుంచి అక్కడికి దారికి సేమ్, నువ్వు రా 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 అని. అంటే ఇంకా మనకి ఎట్లా ఉందంటే ఎంత నిద్రలో ఎంత ఉన్నా కానీ ఇంకా లేచి అక్కడికి వెళ్ళిపోవాలి, ఇంక ఏమైనా కానీ అక్కడికి వెళ్ళిపోవాలి, ఈ క్షణం లేచి వెళ్ళిపోవాలి అన్నంతగా అంత రా రా.
వావ్.
అది ఎట్లా అంటే ఇంకా మనల్ని ఏదో ఒక పెద్దది తాడేసి కట్టి లాగుతారు చూసారా, అంత గట్టిగా మనిషిని గుంజుతాందంటే ఇంక అటువైపుకు వచ్చేయాలి అన్నట్టుగా. నేను సడన్ గా భయం వేసి నేను కొద్దిగా దేవుడు పూజలు అవి చేసుకుంటాను. సో నేను గణపతి మంత్రము గట్టిగా మంత్రం చేసుకుంటాను నాకు. సో అవి రెండు ఎంత లాగుతానో నేను అంతే గణపతి మంత్రం ఎక్కువ చేసుకుంటా వచ్చిన కంటిన్యూగా. అది జరుగుతుంది జరుగుతుంది. అవి రెండు ఏమంత నన్నేమి అట్రాక్ట్ చేయాలి అంటే లాగలేకపోయినాయి ఉన్న విషయం. సో ఎప్పుడైతే పెద్దది అది పిలిచడం మొదలు పెట్టానే నా శక్తి సరిపోవట్లేదు. నేను ఎంత గణపతి మంత్రం అనుకుంటాను కానీ నా వల్ల కావట్లేదు. అక్కడికి ఏదో వెళ్ళిపోలే, ఇంకా ఊరు వచ్చేసాం, లాగేస్తాంది. సడన్ గా లేసా, లేస్తా ఇంకా లేచి నేను ఒక్కనే మిద్ది పైన పడుకున్నా. అంటే మా అందరూ ఉన్నారు. ఆ రీసెంట్ గా ఆ టైంలో మా తాతయ్య చనిపోయినాడు. సో చనిపోయి 11 రోజులు దినాలు కనుకుంటాం కదా మనం అప్పుడు. సో అప్పుడు అందరం బంధువులు అందరూ ఉన్నారు. నేను మిద్ది పైన పడుకున్నా, లేచి కిందికి దిగి వస్తాను. దిగి వచ్చి గేట్ తీసినప్పుడు మా కజిన్ వెనకాల నుంచి వచ్చి, బాబా ఎక్కడికి పోతున్నావు అని అడిగినాడు. అన్నానే నేను ఏందోరా ఇట్లా డిస్టర్బెన్స్ గా ఉంది నాకు, సడన్ గా ఎక్కడికో వాడికి పోవాలి ఇట్లా ఏదో సేమ్ ఉన్నది చెప్పిన, ఇట్లా వచ్చింది, ఇట్లా జరుగుతుందిరా, నాకు ఎందుకు అక్కడికి పోవాలనిపిస్తుంది అంటే అని వాడు లేచి వద్దులే బావా ఏదో ఇట్లుంది కదా, సో నేను కూడా ఉంటాను నీకు తోడుగా, ఈడే కూర్చుందామా అని మా ఇంటి పక్కన ఒక ఖాళీ స్థలం ఉంటది, అక్కడికి వెళ్ళి అందరం నేను వాడు పోయి కూర్చొని కూర్చోన్నాం.
ఓకే. అబ్బాయికి ఏం కాలేదా?
ఆ అబ్బాయికి ఏం కాలేదు.
తర్వాత తర్వాత
తర్వాత కూర్చోన్నాము. ఇంకా ఆ నుంచి ఇంకా స్టార్ట్ అయ్యింది. నాకు తెలిసి అది జస్ట్ ఆ రోజునే గడిచిపోయింది. ఇంకా తర్వాత నుంచి నేను కంప్లీట్ గా సిక్ అవ్వడము, అంటే ఏమున్నా లేకపోయినా ఏదో తెలియని బాధ ఒకలాంటిది. సో ఆ పెయిన్ నైట్ అయితే డిఫరెంట్ గా థాట్స్, నిద్ర లేకపోవడము, ఎప్పుడు ఏదో మనం ఇట్లా ఎదురుగా చూస్తా ఉన్నాం అనుకోండి స్ట్రైట్ గా, మనకు ఒకవేళ మనం ఎదురుగా చూస్తా ఉండొచ్చు, కానీ మన లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ ఏదైనా ఒక ఆబ్జెక్ట్ నిలిచిపోతే కనపడుతుంది. మనం స్ట్రైట్ గా చూస్తా ఉన్నా కానీ మన పక్కన ఒక బండి ఉందంటే ఆ బండి ఉందనేది మనకు తెలుస్తుంది కదా నేను చెప్పేది.
అవును అవును.
సో నేను ఎప్పుడు ఎంత స్ట్రైట్ గా టీవీ చూస్తానా ఏం చూస్తానా కానీ నాకు రైట్ are left ఏదో ఒక టైంలో ఒక నల్లని పొగలాంటి ఆబ్జెక్ట్, పెద్దది, హైట్ నియర్లీ ఒక 8 ఫీట్ ఉంది, వెడల్పుగా ఉంది, పెద్ద ఆబ్జెక్ట్. అది కదులుతా అక్కడే నన్ను చూస్తా ఉన్నట్టు. ఆ ఫీల్ నేను ఇప్పటికీ మర్చిపోలేను. నాకు డెఫినెట్ గా గుర్తుంది కూడా ఇప్పటికీ. ఎప్పుడు వెంటుంటది వెనకాలే.
మీరు ఒక్కసారి, నేను లైన్లోనే ఉంటాను.
ఉమ్,
నేను హౌస్ నెంబర్ సి అని ఒక వీడియో పెట్టాను.
ఉమ్,
జస్ట్ అది ఫార్వర్డ్ చేసి, లేదంటే స్టార్టింగ్ ఫస్ట్ ఎపిసోడ్ అయితే కన్నా మీకు పగలు నేను బ్లాక్ అండ్ వైట్ షాడోలో వీడియో పెట్టాను.
ఉమ్,
అది ఒకసారి చూసి ఆ ఇల్లైనా కన్ఫర్మ్ చేయండి. అండ్ ఇంకొకటి బాస్, సేమ్ ప్రాబ్లం వేరే వాళ్ళకు వచ్చింది.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆ ప్రాబ్లం నుంచి వాళ్ళ గడ్డన పడే టైంలో నేను వాళ్ళకు తెలిసిన.
ఉమ్, ఉమ్,
అసలు నాకు ఈ ప్లేస్ గురించి ఏం అంతగా తెలియదు.
ఉమ్,
నేను మామూలుగా వేరే వాళ్ళు చెప్పినా కూడా ఏందిలే మనకు కరెక్ట్గా అంటే హోంవర్క్ చేసుకోలేదు కదా అని అనుకున్నాను.
ఉమ్, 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 ఉమ్,
కానీ ఎప్పుడైతే నేను అక్కడ అంటే ఒక ఎవరి ఒంట్లో అయితే మీరన్నా ఇట్లా గణపతి మంత్రం అవి చదువుకున్నారు.
ఉమ్, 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 ఉమ్,
ఇప్పుడు వేరే వాళ్ళు మన హిందువులైనా వాళ్ళకి అన్ని మంత్రాలు వస్తాయని గ్యారంటీ ఏం లేదు కదా.
ఉమ్. అవునవును. ఉమ్,
కానీ అక్కడ ఒక అమ్మాయి ఈ అమ్మాయిని పిలుస్తుంది.
ఆ, ఆ. ఈ అమ్మాయి.
ఇప్పుడు ఒంట్లో ఉన్న అమ్మాయికి అమ్మాయి అన్నమాట.
ఆ,
ఈ అమ్మాయికి అక్కడ పిలుస్తుంది అని చెప్పేసి చాలా స్ట్రగుల్ అవుతుంటే, వీళ్ళు అమావాస్య రోజు వస్తారు కదా, ప్రతి అమావాస్య రోజు ఏదో ఒక పూజ చేపిస్తే తప్ప ఆ అమ్మాయి కంట్రోల్గా ఉండట్లేదు.
ఉమ్, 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 ఉమ్. అమావాస్య అంటే గుర్తొచ్చింది. సేమ్ నేను చెప్తున్నా.
ఆ,
నార్మల్ గా అమావాస్య ఆ టైంలో నేను కూడా ఏదో ఒక విషయంలో పెద్దగా ఇంట్లో రచ్చ జరిగేది, గొడవ జరిగేది నా ద్వారా.
ఉమ్, ఆ, ఆ,
ఏదో ఒక దాంట్లో నాకు పిచ్చి, ఇంకా పిచ్చి పీక్స్ అయితే మైండ్ అసలు ఎట్లుంటారంటే ఒకటి చెప్తాను చూడండి.
ఆ,
మనకి ఇప్పుడు మనందరం రోజులో బ్రతికున్నప్పుడు ఇన్నేళ్లలో మన మైండ్ పని చేస్తా ఉంటది కదా.
ఉమ్,
సడన్ గా ఒక్కసారి మైండ్ బ్లాక్ అయిపోతుంది.
ఉమ్.
అంటే నీకు ఏమీ కనపడదు, అసలు ఏమీ తెలియదు. అలాంటప్పుడు మనకి పిచ్చి వచ్చినట్టు ఉంటది.
సరే, నీది అప్పుడు నీ ఎదురుగా ఎవరినన్నా ఉంటే వాళ్ళని కొట్టాలనిపించేదా?
ఖచ్చితంగా. మా ఇంట్లో గొడవలు చేసేవాడిని నేను.
నాకు ఇప్పుడు ఎగ్జాక్ట్లీ ఇప్పుడు ఏమైందంటే, నేను ఆ అమ్మాయికి హెల్ప్ చేద్దామని చెప్పేసి, వాళ్ళు లాస్ట్ నాకు ఒక 1 మంత్ నుంచి పరిచయం ఉన్నారు.
ఉమ్, ఉమ్,
రిక్వెస్ట్ చేసుకొని చేసుకొని ఒక్క ఒక్క అమావాస్య ఇట్లా పూజ ఆపేయండి, నేను ఆ అమ్మాయితో మాట్లాడతాను పర్సనల్గా, అంత భయం ఉంటే ఒక రూమ్లో వేసి లాక్ చేయండి అని కూడా అన్నాను.
ఉమ్, ఉమ్,
వాళ్ళు భయపడి అట్లా చేసి ఇట్లా చేసి ఒప్పుకున్నారు.
ఉమ్.
అసలు మాట్లాడనీయట్లేదు, కొట్టనొచ్చేస్తుంది అసలు.
అవును, అసలు మీరు మాట్లాడలేరు. నన్ను ఎలా కనుక్కున్నారు మా ఇంట్లో వాళ్ళు కూడా అంటే, మా ఇంట్లో వాళ్ళకి కొద్దిగా దైవం భక్తి ఇవన్నీ కొద్దిగా ఉంది ఎక్కువ.
అసలు ఉమ్,
నాకు చిన్నప్పటి నుంచి అలా అలా అలవాటు చేసింది.
ఆ,
సో ఆ టైంలో ఏమైందంటే మా వాళ్ళకి డౌట్ వచ్చింది.
ఆ. కానీ ఆ,
మా చెల్లెళ్ళకు ఎవరికో డౌట్ వచ్చింది. ఎందుకంటే అమావాస్య రోజు ఇట్లా జరుగుతుంది ఎక్కువ ప్రతి అమావాస్యకు అని.
ఇప్పుడు దీనికి మొత్తానికి మీకు మళ్ళీ ఎప్పుడైనా కానీ డ్రీమ్ వచ్చి నాకు ఈ సమస్య ఉంది తీర్చమని అక్కడ ఉన్న ఆత్మ కానీ లేదంటే ఇంకోటి ఏదైనా మీకు చెప్పిందా ఎప్పుడన్నా?
చెప్పడం అంటే కాదు కానీ ఈ రూపం అయితే ఎప్పుడు కనిపిస్తా ఉంటది నాకు ఎక్కువ.
ఇప్పుడు కనిపిస్తుందా?
కంటిన్యూస్ ఇప్పుడైతే ఏం లేదు.
నేను మీరు ఓకే అంటే నేను మళ్ళీ ఇప్పుడు నేను లాస్ట్ నేను నా టీంతో కూడా వెళ్ళొచ్చా. నాకు ఈ మొత్తం దాంట్లో ఒక చిన్న మిస్టరీ ఉంది. ఒక గ్లాస్ లాగా పడింది ఆ ఇంట్లో. ఆ గ్లాస్ నాకు దొరకట్లేదు.
గ్లాస్?
మామూలుగా మన స్టీల్ గ్లాసు చెంబు ఉంటుంది కదా, అలాంటిది ఏదో చప్పుడు వచ్చింది తాపల పై నుంచి. అది ఒకటి. ఇంకోటి వచ్చేసి నేను వీడియోలో
ఇంకోటి మీకు అక్కడ గ్లాస్ పగిలిన సౌండ్ ఏమైనా వస్తుందా? అంటే గ్లాస్ అద్దం నేను చెప్పేది.
వచ్చింది.
అది అద్దము అక్కడ లేకపోయినా కానీ అద్దం మీద మనము ఇప్పుడు కింద రాళ్ళేసి అద్దం పెట్టి మనం కాలు తొక్కితే పట్ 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 అని పగులుతుంది కదా, ఆ సౌండ్ వస్తుంది.
నువ్వు చెప్తుంటే నాకు ఇప్పుడు కూడా ఎలా ఉందంటే ఆ ఫీల్, నేను
అది చెప్తా అంటే నాకు ఒళ్ళు జలదరిస్తుంది ఉన్న విషయం.
వీళ్ళందరినీ వదిలేసి నేను వెళ్ళా బ్రో ఒక్కడిని.
ఉమ్, ఉమ్,
నైట్ 10 ఆ టైంలో వెళ్ళా.
ఉమ్,
నేను ఒకటేసారి పడుకుందామనే ఫిక్స్తో వెళ్ళా.
ఉమ్, ఉమ్,
నా మనసు నన్ను ఎవరో నాకు తెలియకుండా ట్రాప్ చేస్తున్నట్టు ఏదేదో అనిపించింది.
ఉమ్, ఉమ్,
నేను ఇలాంటివి చాలా అంటే సేమ్ మీలాగనే ఇలాంటివి చాలా చూశాను, వెళ్తూ ఉంటాను.
ఉమ్, ఉమ్,
నాకు కొంచెం అంతంత ధైర్యం ఉందన్నమాట.
ఉమ్. నాకు దెయ్యాలు ఇంట్రెస్ట్, నేను అట్లా పిచ్చి, అది దాన్ని చూడాలని పిచ్చితోనే ఇవి చేసుకునే అనిపిస్తుంది కొన్నిసార్లు.
దాన్ని చూడాలి, దాన్ని చూడాలి, దాని క్యూరియాసిటీతో వెళ్ళేతలకి పైన పైన ఉంది కదా, లాస్ట్ పైన పైన నువ్వు చెప్పినట్టు సేమ్ నాకు బ్లాక్ షాడో అండ్ అంటే ఆపోజిట్లో రెండు ఉన్నాయి చిన్నవి వైట్ కలర్.
ఉమ్, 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 చిన్నవి వైట్వి.
నేను దగ్గరికి వెళ్ళా, కరెక్ట్గా దగ్గరికి వెళ్ళేసరికి కింద గ్లాస్ సౌండ్ వచ్చింది.
ఉమ్,
కిందికి వచ్చేతలకి ఇంకో నాతో పాటు ఒక అన్న ఉంటారు, రమేష్ అన్న.
ఉమ్, ఉమ్,
ఆయన కారులో ఏదో కనపడింది తొందరగా రా అన్నాడు.
ఉమ్,
ఇంకా ఆయన కొంచెం ఒకసారి తీసుకెళ్ళినప్పుడు కంగారు పడ్డాడు అన్నమాట.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు అది కాక మనం ఆడ కారు ఆపాలన్నా కూడా చాలా డీప్ ఫారెస్ట్ ఏరియా కదా, అది కాక ఎందుకు ఆపారని కూడా అడుగుతారు.
అవును. ఉమ్,
నేను ఆ రోజు వచ్చేసిన తర్వాత ఎందుకో నాకు మీ స్టోరీ నాకు వేరే వాళ్ళు చెప్పినారు, మీకు ఇలా జరిగిందా?
ఉమ్,
ఎందుకంటే నేను ఏదైనా ఒక పని చేస్తే బాగా నీట్గా గుర్తు చేసుకొని రిపీట్ చేసి చేసి చూస్తూ ఉంటా.
ఉమ్,
నేను ఈ వీడియో ఈ పని బట్టి కూడా ఒక 1 మంత్ అయింది ఈ హౌస్ నెంబర్ సి అని.
ఉమ్, ఉమ్. నేను మీ వీడియోస్ అవి ఉన్న విషయం చూడలేదు, సారీ, నాకైతే తెలియదు.
పర్లేదన్న.
అండ్ కానీ మా కజిన్ చెప్తా అంటారు అప్పుడప్పుడు, ontarivihari ఇట్లా చూస్తా అంటాడు, చేస్తా అంటాడు అని.
మీకు మీకు ఒక లింక్ పంపిస్తాను బ్రో.
ఆ, ఆ,
ఇప్పుడు ఇది అయిపోయినాక వాట్సాప్లో లింక్ పంపిస్తాను, మీరు చూడండి.
ఉమ్,
చూసిన తర్వాత అది కన్ఫామ్ అయితే ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ ఉంటే మళ్ళీ రావాలనుకుంటే నేను మళ్ళీ వెళ్ళాలనుకున్నాను.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఎందుకంటే ఈ పాపకి ఇంకా క్యూర్ కాలేదు.
ఇక్కడేనా, కడపేనా?
ఈ మన కడప జిల్లానే, వేరే ఊరు. వాళ్ళు ఒకటే మాట అంటున్నారు, ఏమన్నా కూడా సెంటిమెంటల్గా, అన్న మేము పేదవాళ్ళమని మమ్మల్ని టీవీలో చూపించి లెక్క సంపాదాలని ఉన్నామేమో, అదే డబ్బున్న వాళ్ళని చూపిస్తావా అంటుంది.
ఆ,
నేను ఆ డబ్బులు నాకు వచ్చిన డబ్బులు కాదమ్మా, ఇంకా ఎక్స్ట్రా కావాలంటే ఖర్చు పెట్టి నీకు బాగా చేస్తానని ఆమె చెప్తున్నా.
ఆ,
కానీ అమావాస్య రోజు లాస్ట్ ఒక్కసారి కలిసింది నాకు.
ఆ,
మామూలు టైంలో మాట్లాడిన అమ్మాయి అమావాస్య రోజు మాట్లాడిన అమ్మాయి కాదు, ఆమె ఈమె కాదు అసలు.
ఆ. అవును అవును. అంటే మీరు ఒక టైం సిచ్యువేషన్ చూశాక మీరు వాళ్ళని ఆపను కూడా ఆపలేరు.
ఆమె అయితే ఈమె కాదు, ఈమె వేరే ఆమె.
ఉమ్, ఉమ్,
ఆమె ఎవరు మాట్లాడదామంటే ఒక్కటే చెప్పింది, అందగా మాట్లాడాలంటే నువ్వు రా ఇంటికి అంటుంది.
ఉమ్, ఉమ్.
ఆ ఇంటికి పో.
అయితే నాకు తెలిసినంత వరకు అయితే ఏం మాట్లాడదు. బట్ తనకు కావాల్సింది అయితే మనుషులు. అంటే I mean that ఇంకా దానికి ఏవి అవసరమో మనకు తెలియదు. బట్ కావాలి, అక్కడికైతే ఖచ్చితంగా పిలిపించుకుంటారు.
నాకు రమ్మనింది, నువ్వు రా అనింది. నేను నా టీంతో ఒకసారి పోయించిన, ఈసారి నేను సోలోగైనా పోవాలనుకున్నాను.
ఉమ్, ఓకే. బట్ మీరేమనుకోనండి, నేను ఇప్పుడు జాబ్ వర్క్ లో ఉన్నాను. మీకు ఈవినింగ్ నేను కంప్లీట్ గా ప్రతి డీటెయిల్ చెప్తాను. నేను ఫేస్ చేసిన ప్రతి ఇంచు కూడా నేను మర్చిపోలే, ఇంకా నాకు గుర్తున్నాయి.
భయ కార్తీక్ భయ, చిన్న రిక్వెస్ట్, మీరైనా పర్మిషన్ ఇస్తారా?
ఉమ్.
నేను మీతో మాట్లాడింది పెట్టుకోవచ్చా?
అలా నేను చెప్పలేను. బట్ ఒక్క నిమిషం, నేను అంటే ఆఫీస్ వాళ్ళు ఫోన్ చేస్తున్నారు, అందుకని నేను బయట ఆఫీస్ బయటకు వచ్చి మాట్లాడుతున్నాను.
అంటే మీ పేరుని నేను అంటే బీప్ చేస్తాను, ప్లీజ్ భయ.
ఉమ్, ఉమ్,
అంటే నలుగురికి పనికొచ్చే విషయమే కదా. నేను ఇంత డేర్ చేస్తున్నా, ఇంత చేస్తున్నా కూడా నేను ఓపెన్గా ఈ ప్లేస్ ఇది అని చెప్పలేకున్నా.
ఉమ్, ఉమ్. ఓకే, సరే, నేను చెప్తాను.
నా కోసం అంటే మీకు అర్థమవుతుంటుంది, మీరు ఆ ప్లేస్కి వెళ్ళి ఎంత సఫర్ అయ్యారు.
ఒక్క నిమిషం, నేను మీతోనే మాట్లాడతాను ఖచ్చితంగా, డెఫినెట్ గా.
నేను అదే ప్లేస్లో ఇంత కష్టపడుతున్నా, కానీ ఓపెన్గా చెప్పలేకున్నా నేను ఈ ప్లేస్ అని.
ఓకే.
ఇప్పుడు కూడా ఈ ప్లేస్ అని చెప్పను, కానీ నేను ఇలా మీకు అప్పుడు ఎవరు ఏ దేవుడు హెల్ప్ చేశారో తెలియదు.
ఉమ్,
నేను ఈమెకు హెల్ప్ చేయాలనే ప్రయత్నం చేస్తున్నా కూడా కొందరు దాన్ని బురద జల్లాలని ఉంటారు కదా.
ఉమ్. అవునవును.
కాదు, మనోడు చేస్తున్న దాంట్లో కనీసం 90% కాకుండా 10% అన్నా నిజం ఉంది కదా అనుకుంటారు.
ఉమ్. నేను చేస్తా ఆల్మోస్ట్. మీకు అంటే ఏం లేదు, నేను హరీలో కొద్దిగా కమిషనర్ వర్క్ చేసుకున్నారు, ఆ వర్క్ లో ఉన్నాను నేను, అందుకని.
సరే అన్న, ఓకే అన్న, మీరు చెప్తే నేను వీడియో ఎక్స్పోర్ట్.
ఓ, నేను కాల్ చేస్తాను మీకు.
ఓకే అన్న.
ఓకే.
చూశారు కదండి, ఇంత కష్టపడి ఇంత జరిగింది అతనికి. అతను కూడా ఆలోచిస్తున్నాడు పెట్టుకునేదానికి. ఇంకేం చేయలేము. వీడియో ఇట్లయినా అప్లోడ్ చేస్తానో లేకపోతే అతను పర్మిషన్ ఇస్తే పెడతానో తెలియదు. ఒకవేళ పెడితే మీరు వినండి. ఇంత కష్టపడి ఇంత పర్మిషన్ తీసుకుని ఇన్ఫర్మేషన్ మీకు వినిపిస్తున్నానంటే మీరు స్కిప్ చేస్తే నేను వాళ్ళకు రిక్వెస్ట్ చేసుకున్న కష్టం కూడా పోతుంది. మీరు స్కిప్ చేయకుండా వినండి పూర్తిగా, తర్వాత మీరు నిర్ణయం తీసుకోండి, మీరు ఏదంటే అది.